శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు mesharasi వారికి మే నెల మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఈ మే మాసంలో mesharasi వారికి కలిసి వస్తుందా, కలిసి రాదా? వారు ఏం చేస్తే బాగుపడతారు? ఎలా ఉంటే వారు ఆర్థికంగా ఎదుగుతారు? మానసికంగా ఇబ్బంది పడితే ఎలా తొలగిపోతుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ mesharasi వారు ఎవరైతే ఉంటారో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం వారు మేషరాశిలోకి వస్తారు. చాలామంది అడుగుతున్నారు, నాది ఈ ఈ పేరు, ఈ ఇది నా రాశి ఏమవుతుంది? నామనక్షత్రాలు అనేటివి ఉండాలి. jatakam ప్రకారంగా రాశి చక్రం ఉంటేనే కానీ వారికి రాశుల ఫలితాలు వస్తాయి కరెక్ట్గా. ఏదో తల్లిదండ్రులు పెట్టిన పేరు దాని ప్రకారంగా మనం నడవాలంటే అది సరిగా నడవదు. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా జాతకాలు రాయించుకొని దాని ప్రకారంగా పోతే రాసులు కొంత లాభాన్ని చేకూరుస్తాయి. కానీ ఏదో మీరు మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు అని అన్నప్పుడు మాత్రం మీరు తప్పనిసరిగా ఆ డేట్ ఆఫ్ బర్త్ను వెతుకులాడుకోవడం, లేదా ఇంకొక పద్ధతి ఏమిటంటే రేఖాశాస్త్రం అంటే పామాలజీ ద్వారా, హస్తరేఖల ద్వారా, వారి సుమారు వయసు ద్వారా వారి యొక్క భవిష్యత్తును తెలుసుకోవచ్చును. కానీ కేవలం నా పేరు ఇదే అని అది మాత్రం నడవదు, మీరు ఇబ్బంది పడిపోతుంటారు. ఈ mesharasi వారు ఎవరైతే ఉన్నారో అశ్విని నాలుగు పాదాల వారు, వారికి కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కేతు ఏడు సంవత్సరాలు ఉంటాడు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. అంటే వీరు నేను చెప్పాను కదా మీకు ఏ దశలో ఉన్నారనేది తెలుసుకోవడానికి విషయం చెప్తున్నాను. అలాగే భరణి నాలుగు పాదాల వారు, ఈ భరణి నాలుగు పాదాల వారు వారికి శుక్ర మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. వారు పుట్టుక శుక్ర మహర్దశతో ఉంటుంది. శుక్రుడు ఇరవై సంవత్సరాలు ఉంటాడు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురుడు పదహారు సంవత్సరాలు. ఇకపోతే కృతికా నక్షత్రం వారు, కృతికా నక్షత్రం వారు ఒకటో పాదం వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, ఇకపోతే గురు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. ఈ అశ్విని నక్షత్రం నాలుగు పాదాల వారు, వారు కేతుతో ప్రారంభమవుతుంది కాబట్టి వారు మూడు పాయింట్ ఐదు క్యారెట్ల వైడూర్యాన్ని కనుక ధరిస్తే చాలా బాగా ఉంటుంది నక్షత్రాది ప్రకారంగా. ఇకపోతే భరణి నక్షత్రం వారు నాలుగు పాదాల వారు, వారికి శుక్ర మహర్దశతో ప్రారంభమవుతుంది కాబట్టి ఒక వజ్రాన్ని లేదా దానికి సంబంధించిన ఏదైనా ఒక రత్నాన్ని ధరి ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఇక కృతికా నక్షత్రం ఒకటో పాదం వారు రవి మహాదశతో ప్రారంభమవుతుంది కాబట్టి కెంపు ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఇకపోతే మనం నక్షత్రాధిపతిని బట్టి మనం ఈ రత్నాలు ధరిస్తాం. అలాగే రాష్ట్రాధిపతి పట్టి పట్టి కూడా మనం రత్నాలు ధరిస్తాం. ఇకపోతే దశ, ఏ దశ నడుస్తుందో ఆ దశానాథుని యొక్క దాన్ని బట్టి కూడా మనం రత్నధారణ చేస్తే చాలా బాగా ఉంటుంది. ఏ పీరియడ్ నడుస్తుంది, ఉదాహరణకు ఇప్పుడు అశ్విని నక్షత్రం వారు ఉన్నారనుకోండి, వారికి ఇప్పుడు చంద్రమా దశ నడిస్తే మూన్ స్టోన్ కానీ ముత్యం కానీ పెట్టుకుంటే వాళ్ళకు పది సంవత్సరాలు చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ దశ వచ్చిందో ఆ దశ ప్రకారంగా telugu మాస్టరు telugu చెప్తాడు, ఇంగ్లీష్ మాస్టర్ ఇంగ్లీష్ చెప్తాడు, సైన్స్ మాస్టర్ సైన్స్ చెప్తాడు. కాబట్టి మనం telugu మాస్టర్ ఉన్నప్పుడు ఇంగ్లీష్ మాస్టర్ యొక్క పాఠం వినలేం కదా. ఆ విధంగానే మనం ఆ దశానాథుని ప్రకారంగా పెట్టుకుంటే చాలా మంచిది. ఇకపోతే ఈ mesharasi వారికి ఈ మాసంలో రెండు గ్రహాలు బాగా సహకరిస్తున్నాయి. ఒకటి ఆరవ ఇంటి నుంచి కేతు సహకరిస్తున్నాడు. ఈ కేతు వల్ల మానసిక ఉల్లాసము, దేవాలయ సందర్శనాలు, ఆత్మీయ బంధువులు, పెద్దల పట్ల గౌరవాలు, మీ తాత ముత్తాతల యొక్క ఆస్తి వివరాలు తెలుసుకోవడం, తర్వాత తీర్థయాత్రలకు వెళ్ళడం, ప్రశాంతమైన మనసు కలిగి ఉండడం, గణపతి ఆరాధన చేయడం, దైవభావంతో ఉండడం, దేవాలయాలకు చందాలు ఇవ్వడం, ఈ యొక్క కేతు ఎప్పుడైతే కలిసి ఉంటాడో మనకు ఆ విషయాలు తెలుస్తుంటాయి. పురాతన గ్రంథ గ్రంథాలు చదవాలని, వేదాధ్యయనం చేయాలని ఇది చాలా కేతువు వల్ల జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఏకాదశ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు. పదకొండవ ఇంట పదకొండవ ఇంట ఏకాదశ స్థానంలో శని భగవాను ఉన్నప్పుడు ఆర్థిక వెసులుబాటు జరుగుతూ ఉంటుంది. ఆర్థికంగా లోటు ఉండదు, కోర్టు తగాదాలు తీరిపోతాయి. దాంతోపాటు నూతనంగా ఏదైనా గృహాన్ని నిర్మించాలనుకున్న వారికి చాలా అద్భుతంగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవచ్చు ఈ మాసంలో. రెండవది ఏమిటనంటే మీరు ఇప్పటి వరకు కొన్న స్థిరాస్తులలో కోర్టులలో ఉంటే మాత్రం అవి తగాదాలు ఈ మాసంలో పూర్తవుతాయి. ఇకపోతే మీరు ఇల్లు నిర్మించి మధ్యలో ఆగిపోయి ఆర్థిక వెసులుబాటు లేక కనుక మీరు ఉండేది ఉంటే ఈ మాసంలో మీకు వెసులుబాటు కలిగి మళ్ళీ నూతనంగా ఆ గృహాన్ని ప్రారంభిస్తారు. విద్యార్థులకు మంచి అవకాశం. విదేశాలకు వెళ్ళాలనుకునే mesharasi వారు ఎవరైనా కానీ ఈ మాసంలో కనుక మీరు ప్రయత్నం చేస్తే మీకు వీసా పాస్పోర్ట్లు వచ్చి విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. ఇకపోతే గురుబలం మాత్రం లేదు. ఈ mesharasi వారికి గురుబలము మే ఇరవై ఒకటి వరకు లేదు. వివాహ సంబంధాల విషయాల్లో మాత్రం అవి సరిగా కుదరకపోవచ్చు. మే తర్వాత ఇరవై ఆరు తర్వాత గురుబలం వస్తుంది. వీరందరికీ కూడా వివాహాలు అయిపోతాయి. యువతి యువకులకు హ్యాపీగా ఉంటుంది.
ఇకపోతే వృద్ధులకు, ఈ mesharasi కలిగిన వృద్ధులు ఎవరైనా ఉంటే యాభై సంవత్సరాల పైబడ్డ వారికి చాలా లాభదాయకంగా ఉంటుంది. మీకు సంబంధించిన అన్నదమ్ముల మధ్యలో ఉండబడే స్థలాలు కానీ, లేదా ఏదైనా బంగారు ఆభరణాలు కానీ, ఏదైనా ఆర్థిక లావాదేవీలు కానీ మీ అన్నదమ్ముల మధ్య ఉండేది ఉంటే అవి సజావుగా తీరి చక్కగా ఉంటారు. పరీక్షలు రాయబోతున్న mesharasi వారికి చాలా అనుకూలమైన సమయము. కానీ ఎవరైతే శ్రమ పడతారో వారికి ఫలితం దక్కుతుంది. శ్రమని ఆయుధమైతే విజయముని బానిస. భగవంతుని మనం స్మరించుకుంటూ వెళ్తూ ఉంటే దాంతోపాటు గ్రహాలు కూడా సహకరిస్తాయి. కానీ కేవలం గ్రహాలకే జీవితాన్ని అంకితం చేసేసి దాని మీదనే ఆధారపడితే మాత్రం కాదు. క్రమశిక్షణతో ఉండాలి, సత్యవాక్కుతో ఉండాలి, ఇతరుల పట్ల గౌరవభావంతో ఉండాలి, ప్రేమభావంతో ఉండాలి. అప్పుడే కానీ మనకు అన్ని పనులు సజావుగా సాగిపోతాయి. ఈ mesharasi వారు ఎవరైతే ఉన్నారో వీరికి రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. రెండు రాశులకు ఉంటాడు. ఒకటి కుజుడు mesharasi కి, అలాగే వృశ్చిక రాశికి కూడా అధిపతి అతనే. ఈ కుజుని యొక్క క్యారెక్టర్ mesharasi వారికి ఉంటుంది. కొంచెం టెంపర్నెస్, పట్టుదల, మూర్ఖత్వంగా ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో కొంచెం వారు ఆచితూచి అడుగులు వేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే ఈ mesharasi వారు తొమ్మిది నెంబర్లోకి వస్తారు. వీరు కనుక పద్దెనిమిది నెంబర్ కూడా వీరిదే. numerology ప్రకారంగా, సంఖ్యాశాస్త్రం ప్రకారంగా వారి పేరును కనుక వైబ్రేట్ కనుక చేసుకొని మంచి స్థాయికి ఎదగాలనుకుంటే ఆ పేరులో ఒక అక్షరాన్ని మార్చుకొని కనుక వెళ్ళేది ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎంతోమందికి numerology కరెక్షన్ చేశాను, వారందరూ కూడా హ్యాపీగా ఉన్నట్టుగా నాకు తెలిసింది. ఇది మొత్తానికి mesharasi వారికి మే నెల మాస ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. మీ prakashgurru astronumerology. నమస్కారం.